పోతున్నాను. ఎందుకంటే ఐగుప్తులో ఏముందంటే ఫరో ఆల్రెడీ విగ్రహారాధన ఆ యొక్క దేవతలనే ఏం చేస్తున్నాడు? పూజిస్తూ ఉన్నాడు, ప్రతిమలు పోషిస్తూ ఉన్నాడు. వాటి అన్నిటికీ కూడా విడుదల పొందాలంటే తీర్పు జరగబోతుంది రాత్రి. చాలా భయంకరమైన రాత్రి అన్నమాట. అయితే రాత్రి మీరు విడిపించబడాలి అని అంటే అప్పుడు ఏం చెప్తున్నాడు? కిందకు వచ్చి చదువుతుంటే, మీరున్న ఇండ్ల మీద
మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును.
ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును.
నేను ఆ రక్తమును చూచి
నేను ఆ రక్తమును చూసి మిమ్మల్ని నశింపచేయక దాటిపోదును, దాటిపోదును.
మిమ్మల్ని నశింపజేయక దాటిపోయేదను. దాటిపోయేదను.
పాస్ పవర్ అంటే దాటిపోవుట. ఆ ముందు చెప్పబడిన మాటలు ఏంటంటే, మీలో ప్రతి వారు కూడా ఏ కళంకం లేని ఒక గొర్రె పిల్లకండి, దాన్ని వధించిందని ఒక చాలా ప్రాసెస్ చెప్పుకుంటూ వచ్చాడనమాట. చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చి మీరు అది భుజించిన తర్వాత తడబడి తడువు చేయక దాటిపోవుట అంటే మీరు తడువు చేయక, లేదంటే మీరు త్వరపడుతూ అంటే మీరు సిద్ధపడండి. ఈ ఐగుప్తు నుంచి మీకు విమోచన కలగజేయబోతున్నాను. మీకు ఇస్తానన్న దేశాన్ని నేను మీకు నడిపించబోతున్నాను. కాబట్టి మీరు నేను చెప్పినవన్నీ కూడా మీరు ఏం చేయాలి? తూచే తప్పకుండా ఆచరించాలి. మీరు వధించిన నిర్దోషమైన గొర్రె పిల్ల రక్తం ఏం చేయాలంటే, మీరు ఉంటున్న ద్వార బంధముల మీద మీరు ఏం చేయాలి?